అందరూ బాగున్నారా? ఈరోజు మనం నాటుకోడి పులుసు చేసుకుందాం. వేడి వేడి అన్నంలో నాటుకోడి పులుసు కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. దానికోసం నాటుకోడి చికెన్ 1 కేజీ తీసుకున్నానండి స్కిన్తోనే. దానికోసం చిన్న సైజు ఉల్లిపాయలు 6 తీసుకున్నాను, 2 టమోటాలు, 3 పచ్చిమిర్చి, దాల్చిన చెక్క, యాలుక్కాయ, లవంగాయ, సోంపు, సాజీరా తీసుకున్నాను. పుల్లల పొయ్యి మీద చేసుకుందాం అండి, చాలా బాగుంటుంది పుల్లల పొయ్యి మీద చేసుకుంటే. ఇప్పుడు గిన్నె పెట్టి వేడైన తర్వాత ఆయిల్ పోసుకుందాం. కరివేపాకు అండి, ఏంటో ఉంది ఆయిల్ అనుకుని భయపడద్దు. ఇదిగోండి మసాలా దినుసులు వేసుకుందాం. వేసి వేడైన తర్వాత వెంటనే ఆనియన్స్ వేసేస్తున్నాను. అవి కూడా వేసి వేయించుకుందాం. వేగిన తర్వాత చికెన్ వేస్తున్నాను. ఇది చాలా టైం పడుతుందండి ఉడకటానికి, అందుకని ఫస్ట్ ఇవి వేయించేసి మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటున్నాను. చికెన్ వేసేసిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్గా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కలుపుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందామండి. ఇదిగోండి పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. 2 టమోటా కూడా వేస్తున్నానండి పులుపు కోసం. ఇప్పుడు బాగా ఉడికించుకుందాం. నాటుకోడి ఎలా అయినా తొందరగా ఉడకదండి, అందుకని పచ్చి బొప్పాయి ముక్క చిన్నది ఒకటి కట్ చేసి వేస్తున్నాను. బొప్పాయి తొందరగా ఉడుకుతుంది, హెల్త్కి కూడా మంచిదండి బొప్పాయి. ఇదిగోండి చెట్టు ఫ్రెష్గా కట్ చేసి వేసాము. ఇప్పుడు ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాం. బాగా ఉడికించుకుందాం. ఇప్పుడు కొత్తిమీర కట్ చేసుకుందాం. చక్కగా పచ్చని చెట్ల మధ్యన పుల్లల పొయ్యి మీద వంట చేస్తుంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, సీనరీ కూడా బాగుంటుంది.
ఒకసారి చూద్దాం ఎంతవరకు ఉడికిందో. చూడండి, మూత తీస్తుంటేనే గుమ్మగుమ్మల స్మెల్ వచ్చేస్తుంది. చూడండి, పొగలు వస్తుంది కదా. ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందాం. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు ఉప్పు వేస్తున్నానండి. ఇంతవరకు ఉప్పు వేయలేదు నేను. ఒకసారి కలుపుకుందాం. కొత్తిమీర కట్ చేసుకుందాం. ఫ్రెష్గా కట్ చేసి కడిగి కట్ చేసుకుందాం. దాన్ని ఉడికింది. ఒకసారి మిక్స్ చేసుకుని కారం వేసుకుందాం. ఏమండి, కారం వేస్తున్నాను. 2 గరిటెలు కారం వేస్తున్నానండి. దీంట్లో పట్టించుకున్న కారం అండి. మీరు తినే స్పైసీని బట్టి చూసి వేసుకోండి. బాగా మిక్స్ చేసుకుని ముక్కకు పట్టిన తర్వాత ఉప్పు కారం అప్పుడు నీళ్ళు పోసుకుందాం. చూడండి, కలర్ఫుల్గా ఉంది కదా.
ఇదిగోండి, 1 లీటర్ నీళ్ళు పోసుకున్నాను అండి. ఇప్పుడు హాఫ్ లీటర్ పోస్తున్నాను, మళ్ళీ హాఫ్ లీటర్ పోసాను. బాగా నీళ్ళు పోసి ఉడికించుకుందాం, ఎసరు పోసి. ఇప్పుడు నాటుకోడి స్టైల్, విలేజ్ స్టైల్ నాటుకోడి పులుసు కదండి మనం చేసేది, అందుకని గ్రేవీ రావాలి మనకి. అందుకని ఎసరు పోసి బాగా ఉడికించుకుందాం. ఇది మ్యాక్సిమం హాఫ్ అన్ అవర్ పైనే ఉడకాలండి. ఎసరు పోసిన తర్వాత నాటుకోడి కదా, తొందరగా ఉడకదు, టైం పడుతుంది. టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. ఇదిగోండి, ఒక 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొత్తిమీర వేస్తున్నాను. ఒకసారి మిక్స్ చేసుకుందాం బాగా. దాన్ని బాగా ఉడికించుకుందాం. ఒకసారి అలా వెళ్ళి ప్రకృతిని చూసొద్దాం. కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, జామ చెట్టు, సపోటా చెట్లు. దాన్ని రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుందాం. వేడివేడి అన్నంలో రాగి సంకటి వేసుకుని కలుపుకుని తింటుంటే స్వర్గం ఎక్కడో లేదు, మన చేతిలోనే ఉందనిపిస్తుంది. రాగి సంకట్లో కూడా చాలా బాగుంటుందండి. రాగి సంకటి వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. దాన్ని అలా తీసి వేసుకుంటుంటే ఎంత బాగుందో కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.